మనం. ఎందుకని అంటే ఇవాల్టికి వాళ్ళ ప్రారంభించిన దానికి మినిమం ఓ 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే రాజధానికి ఒక మంగళగిరి స్థాయికి చేరడానికి కూడా టైం పడుతుంది. ఎందుకంటే మంగళగిరి జనాభాకి దగ్గర దగ్గరగా ఒక 3 లక్షలు 4 లక్షల జనాభా ఉన్నారు.
హ్మ్. అవును.
ఇక్కడ మొత్తం కలిపితే ఇవన్నీ సెట్ రైట్ అయ్యో 4 లక్షల జనాభా అక్కడికి రావాలి అంటే అది సామాన్యుడికి అందుబాటులోకి రావాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ముందు అసలు ఒక మంగళగిరి స్థాయికి రావడానికి 10 ఏళ్ళు పడుతుంది.
హ్మ్.
ఇక గుంటూరు స్థాయికి విజయవాడ స్థాయికి రావడానికి అది కూడా పూర్తిగా డబ్బులన్నీ రాష్ట్రానికి ఎక్కడా ఖర్చు పెట్టకుండా ఓన్లీ దాని మీదనే ఖర్చు పెడుతూ ఉంటే ఒక 25-30 ఏళ్లకి ఒక గుంటూరు స్థాయికో విజయవాడ స్థాయికో అప్పటికి రాజు ఎవడు, రెడ్డి ఎవడు, ముఖ్యమంత్రి ఎవడు, హోంమంత్రి ఎవడు, రాష్ట్రం ఏంటి, ఇంకా మిగతా రాష్ట్ర ప్రాంత బ్రతుకు ఏంటి?
హ్మ్. అవును.
ఇది ఒక పెద్ద వైట్ ఎలిఫెంట్.
హ్మ్.
కేసీఆర్ కాళేశ్వరం అని ఒక వైట్ ఎలిఫెంట్ ముందు పెడితే chandrababu Naidu Amaravati అని ఒక వైట్ ఎలిఫెంట్ ముందు పెట్టాడు.
హ్మ్. హ్మ్.
రైతుల పట్ల సానుభూతి చూపెడదాం, కానీ రాష్ట్ర భవిష్యత్తు పట్ల కూడా సానుభూతి చూసుకోవాలి కదా మనం.
హ్మ్. అన్ని విషయాల్లో ఈ 5 ఏళ్లలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా ఏ విషయంలో తగ్గలేదు. ఒక స్వచ్ఛ ప్రజలకిచ్చే సంక్షేమం గాని అన్నీ కూడా ఆయన చెప్పింది చేసుకునే దాంట్లోనే ముందుకెళ్ళారు. ఒక్క రాజధాని వ్యవహారంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తగ్గారా? లేదంటే ఆయన వ్యూహంలో రాజధాని పేరుతో ఒక గేమ్ ఏమన్నా ఆడారా?
అతని చేతిని కట్టేశారు కదా పూర్తిగా, అతనికి అడ్డుపడుతూ వచ్చింది ఎవరు కోర్టుల చుట్టూతో.
3 రాజధానులు అనే కాన్సెప్ట్ తీసుకుంటే లీగల్ లిటిగేషన్స్‌తో అడ్డుకుంటారని తెలిసి కూడా ఆ డెసిషన్ తీసుకోవడం అది వ్యూహమా? గేమా? లేదంటే ఈ విషయంలో ఈ పదం వాడకూడదేమో, ఒక అపరిపక్వత ఏమన్నా ఆయన లోనయ్యారా దానికి?
అపరిపక్వత అయితే కనుక ఖచ్చితంగా అపరిపక్వత అనటంలో తప్పులేదు, కానీ నా దృష్టిలో పూర్తి పరిపక్వంగా ఆలోచించాడు. రాజకీయంగా తనకు దెబ్బ తగులుతుందని తెలుసు, భవిష్యత్తులో తన రాజకీయ జీవితాన్ని సమాధి చేయడానికి కుట్ర జరుగుతుందని తెలుసు, దీన్ని అడ్డు పెట్టుకుని నెక్స్ట్ రాజకీయం చేస్తారని తెలుసు.
రాజకీయ ఎదురు దెబ్బలు తగులుతాయని అనుకోవడం తప్పులేదు. లీగల్‌గా తగిలే ఎదురు దెబ్బల్ని అది ఎలాగా లాగ్ అవుతదని తెలిసి ఈ లోపల పుణ్యకాలం అయిపోద్ది, 5 ఏళ్ళు అయిపోద్దని తెలిసినప్పుడు ఎందుకు ఆ డెసిషన్ తీసుకోవడం?
ఇంకేం చేయాలి?
డైరెక్ట్‌గా విశాఖనే రాజధాని, నేను రాజధాని మార్చాలనుకుంటున్నానని చెప్పి హ్మ్.
అట్లా సాధ్యం కాదు. ఎందుకంటే ఒకసారి మనం ఒక డేట్ ఇచ్చిన తర్వాతన దాన్ని మార్చాలి అంటే కనుక ఖచ్చితంగా డెసిషన్ మేకింగ్ అనేటువంటిది
నో. హ్మ్. హ్మ్. అంటే అమరావతి రాజధానిగా నోటిఫై అవ్వలేదని వాళ్ళే చెప్పారు కదా! వాళ్ళే చెప్తున్నారు కదా!
ఢిల్లీకి పంపించిన దాంట్లో టు బీ క్యాపిటల్ అనేది, టు బీ క్యాపిటల్ ఒకటి ఇచ్చాక మళ్ళీ మార్చాలంటే కథ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి అసంతృప్తి మిగతా ప్రాంతాల్లో రేగదా? కిందటిసారి అసంతృప్తి.